ఫోన్ అడిక్షన్ ఉందండి, మామూలు అడిక్షన్ కాదు, బీభత్సమైన ఫోన్ అడిక్షన్ ఉంది. పోవడానికి, తేలిగ్గా పోవడానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా అని అడుగుతున్నారండి. దీనికి ఇంజెక్షన్లు, ట్యాబ్లెట్లు, పెద్ద పెద్ద కౌన్సిలింగ్లు, కౌన్సిలర్సు, మానసిక నిపుణులు అవసరం లేదండి. ఒక 2-3 క్వశ్చన్స్ జెన్యూన్గా మీరు వేసుకోగలిగితే, మీ మనసు మీ మాట వినగలిగితే ఎడిక్షన్ పోతుందండి. అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఏంటో చెప్పేస్తాను, కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. నెంబర్ 1, టెక్నాలజీ. అద్భుతమైన టెక్నాలజీ వచ్చింది మన చుట్టూ. అందులో ఫోన్, ఆ ఫోన్లో అన్నీ ఉన్నాయి. అయితే దీన్ని మనం బాగుపడ్డానికి వాడుకుందామా, మన టైం అంతా దానికి ఇచ్చేసి కిల్ చేసేసి నాశనం అయిపోవడానికి వాడుకుందామా? ఒకటి ముందు చూసుకోండి. అంటే ఆటోమేటిక్గా ఫోన్ వాడినా, మీరు ఈ స్పృహ ఉంటే ఫోన్ వాడినా ఖచ్చితంగా మంచి కోసం, బాగుపడ్డానికి పనికొచ్చే స్టఫ్ను మాత్రమే తీసుకోవడానికి వాడతారు. ఇది ఒకటి. 2, దీన్ని యాక్చువల్గా ఫోన్ ఎందుకు? ఆత్మీయులతోనో, స్నేహితులతోనో, సన్నిహితులతోనో అభిప్రాయాలు పంచుకోవడానికి కదండి, ఏదైనా విలువైన విషయాలు షేర్ చేసుకోవడానికి కదండి. దానికే వాడుతున్నామా? లేదు మనకు తెలియకుండానే వ్యసనంలో పడిపోయి ఇక ఇన్స్టాగ్రామ్లోనో, యూట్యూబ్లోనో, ట్విట్టర్లోనో ఇంకా చాలా ఉన్నాయి కదా, వాటిల్లోకి వెళ్ళిపోయి మనకి తెలియకుండానే ఎడిక్షన్లోకి వెళ్ళిపోయామా? ఫోన్ ఎందుకు అనేది మీకు తెలుసు, గుర్తుంచుకోండి. అంటే కమ్యూనికేషన్ కోసం ఉపయోగించిన సాధనం దానికే వాడుతున్నామా దీనికి? ఇంక తర్వాత ఫైనల్గా మూడో క్వశ్చన్ అండి. దీన్ని అద్భుతమైన లెర్నింగ్ సాధనంగా ఉపయోగించుకోవచ్చు, కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి. ఇంకా చాలా ఉన్నాయి. అంటే స్మార్ట్ ఫోన్లు వచ్చేసాక ఈరోజు కాల్స్ చేసే టైం ఎంతండి? మహా అయితే అందులో 5% 10% ఫోన్ని మాట్లాడడం కోసం వాడుతున్నాం. మిగిలినంతా కూడా మెసేజింగ్స్ దగ్గర నుంచి, వీడియో చూడడం దగ్గర నుంచి ఇక చాలా ఉన్నాయి కదా, వాటికే వాడుతున్నాం. వాట్సాప్లో అసలు ఊళ్ళో ఉన్న వాళ్ళ స్టేటస్లు అన్నీ మనకే కావాలి, ట్విట్టర్లో ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్స్ అన్నీ మనకే కావాలి, ఇన్స్టాగ్రామ్లో అబ్బో తెలుసు కదా, ఓ 10-15 మంది దరిద్రపు కొట్టే ఎదవలు ఉంటారు, వాళ్ళు ఏమేమి పెడుతున్నారో అవన్నీ మనకే కావాలి, లోపలికి వెళ్ళాలి, సెర్చ్ చేయాలి, వాళ్ళ స్టోరీస్ చూడాలి. ఇక ఫేస్బుక్ ఇవి కూడా ఇక ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక యూట్యూబ్లో మీరు యూట్యూబ్ ఓపెన్ చేసిన వెంటనే ఏం కనపడతాయో మీకు తెలుసు. ఏవైతే ఇంతకుముందు చూసారో, ఏవైతే లైక్ కొట్టారో, ఏవైతే కామెంట్ చేశారో అవే కనపడతాయి మీకు. అవి ఏవి అనేది మీకు తెలుసు. ఎందుకు పనికిరాని చెత్తంతా కూడా నెత్తి మీద పోసుకుంటున్నాం. నెత్తి మీద పోసుకుంటే కొన్ని పర్వాలేదు, దులిపేయచ్చు, బుర్రలోకి ఎక్కించేసుకుంటున్నాం అనేది మర్చిపోతున్నారు చాలామంది. ఇవండి. అంటే ఈ స్పృహ మీకుంటే, ఈ ఆలోచన మీరు చేయగలిగితే ఫోన్ అడిక్షన్ పోతుంది అని నాకైతే అనిపించిందండి. అంతకుమించి వేరే మార్గం అయితే ఏమీ కనిపించలేదు. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, షేర్ చేయండి.